అండి. గొరడగుంట స్కూల్లో అటెండర్గా చేస్తున్నానండి. అక్కడ ఫోన్ అయితే మిడ్ డే మీల్స్ టైంలో బల్ల మీద పెట్టి మర్చిపోయానండి. అంటే వారం అయిందండి. ఆదివారం తీసుకున్నానండి. నెక్స్ట్ శనివారం ఫోన్ పోయిందనమాట అండి. వెంటనే కంప్లైంట్ ఇచ్చామండి. ఇస్తే వాళ్ళు దొరుకుతుందమ్మా, టైం పడుతుంది, ఇంచుమించుగా అయితే మ్యాక్సిమం దొరికినండి మీకు ఫోన్ చేస్తాము. అలా 2-3 సార్లు తిరిగామండి. అప్పుడు ఇంకా దొరకదేమో అన్న ఆశ అయితే వదిలేసుకున్నానండి నేను. నాకు ఇంకా 2-3 సార్లు వెళ్ళానండి. ఒకసారి అయితే గట్టిగా చెప్పారు, అమ్మ సంవత్సరం అయినా సరే నీ ఫోన్ ఎక్కడికి పోదు, నీకు ఫోన్ చేసి వాళ్ళే చెప్తారని చెప్పారు. నాకు అనుకోకుండా రాత్రి ఫోన్ వచ్చిందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే 18,000 రూపాయల సెల్లో కనీసం దేనికి కూడా మేము వాడుకోలేదు, వారం కూడా వాడలేదు మేడం అసలు. నేను ఏంటి ఇలా జరిగింది ఏంటని కొంచెం బాధపడ్డానండి. తర్వాత ఇలా ఫోన్ చేసి చెప్పిన వెంటనే సార్ గారికి చాలా thanks చెప్పుకున్నామండి. పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి.
చంద్రమౌళి అండి. I'm coming from Kakinada. Madam, నా ఫోన్ పోయి దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది.
కొంచెం గట్టిగా చెప్పండి.
2 ఇయర్స్ అవుతుందండి. బట్ ఏంటంటే నేను మూవీ ట్రాక్లోనే నేను కంప్లైంట్ పెట్టాను. కంప్లైంట్ పెట్టిన 2 ఇయర్స్లో నా ఫోన్ నాకు రికవర్ అయ్యింది. నేను చాలా బాగా ఫీల్ అవుతున్నాను అసలు.
ఎలా పోగొట్టుకున్నారు అసలు ఫోను?
నేను పోగొట్టుకోవడం అయితే నాకు లిఫ్ట్ చేశారండి. అది ఫోన్ అయితే మాత్రం లిఫ్ట్ చేశారు.
అంటే ఏంటి, బైక్ మీద పడిపోయిందా?
బైక్ మీద పడిపోయిందండి. పడిపోయిన విత్ ఇన్ సెకండ్స్ నేను బైక్ అలా పార్క్ చేసి తీసేసే లోపు ఇచ్చేసారు. అది కూడా మన కాకినాడ జగన్నాయక్పూర్ కొత్త బ్రిడ్జి కింద అండి, డౌన్ ఫోల్లో అనమాట. అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గరలోనే.
సో ఇప్పుడు మీరు ఎస్పీ గారికి, పోలీస్ వారికి
నేను చాలా హృదయపూర్వకంగా, I mean ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు.
అంటే పిలిచి మరీ మీ ఫోన్
పిలిచి మరీ నాకు ఇది ఇస్తున్నారు అది.
ఓకే.
నా పేరు బుర్రా వెంకటేశ్వరరావు అండి. నాది కాకినాడ. నేను ఆర్టీఓ ఆఫీస్లో 1.5 ఇయర్ క్రితం ఆర్టీఓ ఆఫీస్లో వస్తుండగా నా బ్యాక్ నుంచి బైక్ వచ్చి నా జేబులోంచి సెల్ కొట్టేశాడు. తరిమాను, చాలా వరకు వెళ్ళాను, కానీ ఇంకా ఆ స్పీడ్కి నేను అందుకోలేకపోయాను. నేను వెంటనే ఈ ఫోన్ యాప్ పోలీస్ కంప్లైంట్లో ఇచ్చానండి. 3 టౌన్లో ఇచ్చిన 1.5 ఇయర్ తర్వాత నాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను.
మోబీ ట్రాక్ యూజ్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. పోలీసు వారికి ధన్యవాదాలు చెప్పాలి. నిజంగా పోలీసు వారు ఈ విషయంలో చాలా గట్టిగా ఉన్నారు. ఎక్కువ నేను అనుకోవడం ఏంటంటే స్టూడెంట్స్ ఎక్కువ చేస్తున్నారని అనిపిస్తుంది. దీన్ని కొద్దిగా గట్టిగా పట్టుకుంటే మనకి వైన్ షాపుల్లో బాగా దొరుకుతారు వీళ్ళు. తెలియజేస్తున్నాను.
మీరు ఏం చేస్తారు?
నేను ఎల్ఐసి ఎంప్లాయ్ అండి.
నా పేరు వచ్చి ఎం మల్లాడిదేవి. నేను యానం నుంచి వచ్చాను. నా ఫోన్ అయితే తాళరేవులో మిస్ అయింది. నేను ఆటోలో, అంటే మేము మిల్కి వెళ్తే ఆటోలో బాబుని పెట్టి ఫోన్ కూడా పెట్టాను. ఎవరు తీస్తారో తెలియదు. అడిగాను. అడిగితే వాళ్ళు ఎవరు మేము తెలియదని చెప్పారు. అక్కడ ఇద్దరు, ఒక బాబు ఒక పాప ఉన్నారు. వాళ్ళు అడిగితే మేము తెలియదు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ షాప్కి పక్కన అందరినీ అడిగాము. అందరినీ అడిగితే మేము ఎవరూ తెలియదు అనేసి అన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు మొబైల్ ట్రాక్లు ఎలా పెడితే మా నాన్నగారు అది వచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత ఇప్పుడు 1 ఇయర్కి ఫోన్ దొరికింది.
ఎంత ఉంటుందా ఫోన్ కాస్ట్?
20.
20,000.
మీ ఫోన్ మీకు లేట్ అయినా సరే
దొరికింది. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉంది నాకు. కానీ మా ఫోన్లో మా బాబు చిన్నప్పుడు అన్ని స్వీట్ మెమరీస్ అన్నీ ఉన్నాయి అందులో. మరి ఇప్పుడు ఉంటాయో లేదో తెలియదు.
ఏం చెప్పాలనుకుంటున్నారు మరి డిపార్ట్మెంట్కి?
చాలా thanks చెప్పవలసిన.
ఓకే.
కుంపట్ల వెంకట్రావు అండి. అసలు మామూలు పేరు అంటే నాని టీ స్టాల్ అంటారు. మాది యానం అండి. తాళ్ళరేవు టీ షాప్ అండి మాది, స్మాల్ సెంటర్ కాడ. అయితే నా ఫోను పోవటం అంటే ఊరు వెళ్ళేవాడిని. రాజారావులో వస్తుంటే కొబ్బరిపల్లి సెంటర్లో బాగానే ఉంది. అక్కడికి సెంటర్ దాటుండగా కాయగూరల షాప్కి వెళ్తుంటే ఫోను బ్యాగ్లో పెట్టాను, ఎక్కడ పెట్టానో తెలియదు, మిస్ అయిపోయిందండి. రెండే రెండు నిమిషాల్లో మిస్ అయిపోయిందండి. ఏమైపోయిందో తెలియదు. ఇంట్లో ఏమైపోయిందో అక్కడికి ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ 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 అయ్యి కట్ అయిపోయిందండి. కట్ అయిపోతే మరి ఏంటో తెలియక ఆగామని 2 రోజులు ఆగామండి. అప్పుడు అందరూ చెప్తుంటే మా టీ షాపులో వచ్చిన కంప్లైంట్ ఇవి కంప్లైంట్ ఇస్తే ఇస్తారు, ఇస్తే వస్తలేదు చెప్పడం నమ్మకం లేదు, ఇస్తే మీకు మంచిదంటే పోలీసు స్టేషన్కి వెళ్తే అలా ఏదో పేపర్ ఇచ్చి ఆ పేపర్ ద్వారా నెట్ ద్వారా చేసుకోమన్నారు. అది నెట్ ద్వారా చేసామండి. అంటే వాళ్ళు అన్నారు వారం వస్తుంది పరువు వస్తుంది అన్నారు. అలాగే సంవత్సరం పెట్టింది. ఆ సంవత్సరం నుంచి మళ్ళీ ఈరోజు నిన్న రాత్రి ఫోన్ చేస్తే మీ సెల్ దొరికిందమ్మా 12 కాకినాడ అని అన్నారు. వచ్చేవాడిని. ఆ పోలీసులకి చాలా ధన్యవాదాలండి.
గతంలో
అంటేనండి అంటుబండు మూసాలు పోయాయండి. అప్పుడు నాకు బుర్ర తెలియలేదు, ఎలా ఎవరు చెప్పుకోవాలి ఏంటో తెలియట్లేదు. పోలీసులకి ఈ సామాన్ చెప్పరేమో అనుకున్నాను. పోలీసులకి 5,000 10,000 15,000 ఏం ఇవ్వరు, 30,000 40,000 అయితే చిల్లర ఇస్తే ఇస్తే కానీ 10,000కి 5,000కి చిల్లర ఇవ్వరు అన్నారు. సరే ఇచ్చాం. ఇస్తే పోలీసుల దగ్గర మమ్మల్ని రాత్రే కేకేశారు. ఇవాళ వచ్చామండి, కాకినాడలో ఉన్నామండి.
పోలీస్ వారికి ఏం చెప్తారు?
పోలీసులు చాలా ధన్యవాదాలు. పోలీసులు మంచిగా చెప్తున్నారు, వినాలి మన కోసం చెప్తున్నారు. బయట హెల్మెట్ కూడా పెట్టుకోమన్నారు, అది చాలామంది పెట్టుకోవట్లేదు. అది మన కోసం చెప్తున్నారు. అది ఎవరు పెద్ద మన వచ్చే కష్ట జనాలు పెద్ద పట్టించుకోవట్లేదు. అది మన కూడా పోలీసులకి సహకారంగా ఇచ్చుకోవాలి మనం. పోలీసులకి ఎప్పుడు ఎంత చెప్పండి, ఎప్పుడు రుణపడి ఉంటామండి.
గుడ్ మార్నింగ్. మా పెద్దనాన్నగారు కొన్న 2 డేస్లోనే ఫోన్ మిస్ చేసుకున్నారు. వెంటనే వెళ్ళి ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. కొన్న వేరే కొత్త ఫోన్ అయినా సరే కొన్న వెంటనే పోవడం అన్నది ఎవరికైనా కష్టంగానే ఉంటుంది.
ఎలా పోయిందండి?
అంటే జస్ట్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఫోన్ బండి నుంచి పడిపోయింది. ఇంకా వాళ్ళు హోప్స్ వదిలేసుకున్నారు ఈ ఫోన్ దొరకదేమో అని. 6 మంత్స్లోనే ఈ ఫోన్ ట్రాక్ చేసి ఇవ్వడం పోలీసు వాళ్ళకి thanks చెప్తున్నాం. అండ్ చాలా ఇంక ఈ ఫోన్ మీద హోప్స్ లేవు వాళ్ళకి దొరికినందుకు. And special thanks to SP గారు.
నా పేరు శ్రీను.
థెఫ్ట్ చేశారు. కరెక్ట్గా 1 ఇయర్ తర్వాత ఈరోజు నిన్న నైట్ కాల్ చేశారు.
ఎంత ఉంటుంది రేట్ అది?
అది 4 GB 64, మంచి specification mobile. Present I'm happy.
మాది రామచంద్రపురం, కిర్లంపూడి మండలం దగ్గర. నాది 2022 డిసెంబర్ 28న నా ఫోను నేను గౌరవార్థం సర్పంచ్ గారి ఇంటికి వెళ్దామని చెప్పేసి అని మొబైల్ అది బైక్లో మర్చిపోయాను అనమాట అండి. మర్చిపోవడం చేత లోపలికి వెళ్ళి ఇచ్చేటప్పటికే ఫోను బండిలో లేదనమాట అండి. వెంటనే నేను స్టేషన్కి వెళ్ళి ఇలా అని చెప్తే అక్కడ హెడ్ గారు వచ్చి, మా మీకు చిన్న ఇన్ఫర్మేషన్ పెడతాను, దాంట్లోని ఆ షీట్లో గూగుల్ షీట్లో మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పెడితే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఫోన్ రికవర్ చేసి ఇస్తారని చెప్పి అని అన్నారండి. అన్నట్టుగానే కొంచెం లేట్ అయింది కానండి, మొత్తం మీద ఈ ఫోను నిన్న రాత్రి ఫోన్ చేశారండి. మార్నింగ్ కూడా ఫోన్ చేసి, అమ్మ మీ ఫోను దొరికిందండి, తీసుకుందురు గానీ మార్నింగ్ రండి అని చెప్పేసి అని అన్నారండి. అనుకున్నట్టుగానే ఇచ్చారు. కానీ చాలా హ్యాపీ అండి. ఇటువంటి ప్రోగ్రాం అనేటువంటిది చాలా ఆనందంగా ఉంది. మేము ఎంతో కష్టపడి మేము కొనుక్కోలేని పరిస్థితిలో 10,000 ఎట్టి 15,000 ఎట్టి కొనుక్కున్నటువంటి సందర్భంలో చక్కగా మా పోయినటువంటి ఫోన్లు ఇలా ఇస్తారని చెప్పేసి మేము కల్లా కూడా అనుకోలేదు. ఈ ప్రోగ్రామ్ అయితే నిజంగా చాలా బాగుందండి. పోయినటువంటి ఫోన్ దొరకడం అనేటువంటిది ఈ రోజులను బట్టి టెక్నాలజీని అయితే గవర్నమెంట్ చాలా బాగా ఉపయోగించుకుంటుందని చెప్పేసి అని అనుకుంటున్నామండి. చాలా ఆనందంగా కూడా ఉందండి. Thanks అండి.
Kakinada district police general bodily offences ఇవన్నీ డిటెక్ట్ చేయడంతో పాటు ఎవరైతే బాధితులు ఫోన్స్ పోగొట్టుకొని ఆన్లైన్ మా దగ్గర రిజిస్టర్ చేసుకున్నారో ఫేజ్ వైజ్గా few hundreds of phones at a time recover చేయడానికి ఎఫర్ట్స్ పెట్టి రిపీటెడ్గా వాళ్ళందరికీ పిలిపించి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఇప్పుడు ఫేజ్ 9లో 454 phones worth nearly 80 lakh rupees ఇవాళ రిటర్న్ చేయడం జరుగుతుంది. దానికి స్టేషన్ వైజ్ అన్నీ ఇక్కడికి తెప్పించి వాళ్ళ డిస్ప్లే కోసం పెట్టాం కానీ బట్ స్టేషన్ వైజ్ ఇవి రిటర్న్ చేసేసి ఇక్కడ కొంతమంది వచ్చారు తీసుకోవడానికి, వాళ్ళందరికీ రిటర్న్ చేస్తాం. ఈ 454 ఫోన్స్ ఇవ్వడంతో 9th ఫేజ్లో ఇప్పటికీ 2551 మొబైల్ ఫోన్స్ ఏవైతే పోయాయో అవన్నీ రిటర్న్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ is on going. ఇంకా కూడా కమింగ్ 1 మంత్లో ఇంకొక 600 to 1000 phones return చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అట్లనే kakinada district police స్పెసిఫిక్గా ఇంట్రెస్ట్ తీసుకొని సైబర్ క్రైమ్లో పోగొట్టుకున్న డబ్బుల మీద కూడా డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా వెరీ సూన్ ప్రోగ్రామ్ పెడతాము. దీంతోపాటు పబ్లిక్ అందరికీ we want to give a message from Kakinada district police. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ వస్తుంది, స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు వస్తాయి, ఇల్లు వదిలి ఎవరైనా ఊళ్ళు వెళ్తారు, ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళొచ్చు, టెంపుల్కి కానీ అట్లాంటి రిలీజియస్ పిలిగ్రిమేజ్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇల్లు లాక్ చేసుకొని వెళ్ళేటప్పుడు locked house monitoring system facility use చేసుకోవాలి. అట్లనే లోకల్ పోలీస్ స్టేషన్లో కనుక ఇంటిమేట్ చేస్తే మేము అన్ని ప్రికాషన్స్ తీసుకొని అక్కడ వాళ్ళ ఇంట్లో ఏ విధమైన హౌస్ బ్రేకింగ్ కానీ ఇట్లాంటి అఫెన్సెస్ జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి this is an appeal from Kakinada district police. ఎవరైనా ఎక్కువ రోజులు ఊళ్ళు వెళ్తుంటే కనుక please make use of locked house monitoring system facility and nearest police స్టేషన్కి తప్పకుండా తెలియజేయండి. పోగొట్టుకున్న వాళ్ళకి ఏం చెప్తానండి నేను, జాగ్రత్తగా ఉండండి, ఇంక నుంచి పోగొట్టుకోకండి.
అట్లనే ఎప్పుడైనా పోయినప్పుడు the speed of reporting also matters a lot. తొందరగా రిపోర్ట్ చేస్తే మేము రికవర్ చేయడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు 2 రోజులు వెతుక్కొని హడావుడి లేదు కదా అని లేట్గా వచ్చే కొద్దీ difficulty increases in recovery. So దయచేసి be very cautious and careful and also report immediately if something like this happens.
Sir ఇందులో దొంగతనం
తీసుకుంటాం.
తర్వాత సార్ దీనికి రిలేటెడ్ కాదు కానీ అండి, ట్రాఫిక్ సిగ్నల్స్ ఒకటి పనిచేయట్లేదు సార్ ఎక్కడ టౌన్లో.
Traffic signals will take it up.
చాలా
Traffic signals ideally they come under municipal department, వాటి మెయింటెనెన్స్ అంతా we will follow it up, follow చేస్తామంటున్నాను.
అదే సార్, చాలా ఇబ్బంది. Okay sir, thank
Actually unrelated to this, I actually sent proposal also yesterday. ఇంకా కొత్త సిగ్నల్స్ కూడా పెట్టించడానికి, ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి ఒక ప్రపోజల్ తీసుకెళ్ళాలి, కలెక్టర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళి మున్సిపల్ కమిషనర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే బాగుంటుందని we are considering that also. దానిలో భాగంగా పనిచేయనివి కూడా we will take it up.
okay.
ప్రధాన కూడల్లోనే పనిచేయట్లేదు సార్, మెయిన్ సిగ్నల్స్ ప్రాబ్లం.
అదేనమ్మా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూస్తారు అది. Will follow it up and get them repaired. Cost అయితే చెప్పలేను కానీ 454 phones 80 lakhs worth అంటే so more than 50,000 rupees worth phones చాలా ఉన్నాయి దీనిలో. You can look at the phones. నేను ఇందాక అన్నీ అబ్జర్వ్ చేస్తున్నప్పుడు I saw కొంచెం ఎక్స్పెన్సివ్ వివో ఫోన్ మోడల్స్ ఇవన్నీ ఉన్నాయి దానిలో.
అయితే ఈ హై స్టాండర్డ్ దాన్ని ఏమంటాము, కొత్త వెర్షన్ వచ్చే ఈ ఫోన్లు మన ట్రాపింగ్కి దొరకట్లేదు అనేది ఒక ఇది ఉన్నది.
లేదండి, ఫోన్ ఆన్లో ఉంటే మేము ట్రాక్ చేయలేనిదేమీ ఇప్పటిదాకా లేదు.
బాధితుల ఫీడ్బ్యాక్ కూడా బాగుంది సార్. అంటే ఇంకా మాకు ఫోన్ రాదు అనుకున్న సమయానికి మాకు ఇప్పిస్తున్నారు. అందులో కొత్త ఫోన్లు కూడా ఉన్నాయండి sir.
Phone off late has become very lives. మన పర్సనల్ డీటెయిల్స్ చాలా ఉంటాయి దానిలో, ఫోటోగ్రాఫ్స్ ఉంటాయి, మన సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ లాగిన్ అయి ఉంటాయి. సో అందరికీ it is very close to their heart. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ పెట్ లాగా ఫోన్ కూడా integral part of their lives అయిపోయింది. So whenever this program is conducted, we also get very positive feedback from public. వాళ్ళందరూ they are very happy that వాళ్ళ పర్సనల్ డేటా ఉన్న ఫోన్ వాళ్ళకి వెనక్కి వచ్చేసింది అని.